నక్కలు తోడేళ్లు పక్కకు జరగాల్సిన సమయం వచ్చేసింది. ఆకలి మీదున్న పులి వేటకు దిగితే ఆ భయంకర నిశ్శబ్దం ఎలా ఉంటుందో devara teaser తేల్చి చెప్పింది. కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న pan India project Devara. Global tiger N T R అరవీర భయంకర కంటెంట్తో వస్తున్నాడని devara teaser హింట్ ఇచ్చేసింది. కొరటాల మార్క్ డైలాగుతో ఎండ్ అయిన devara teaser పాన్ ఇండియా రికార్డులకు పొంగి బజాయించనుందని క్లియర్గా కనిపిస్తోంది. అనిరుద్ బ్యాక్గ్రౌండ్తో ఎన్టీఆర్ కత్తులతో చేసిన వీరంగం ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్ అయింది. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ నెగటివ్ రోల్ చేస్తున్నాడు. త్రిబుల్ ఆర్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో వరల్డ్ వైడ్గా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ సినిమాపై భారీ అంచనాలే పెట్టుకున్నారు. తెలుగు సినిమా నటనా స్థాయి ఎంతో కొమరం భీముడు పాత్రతో కుండబద్దలు కొట్టాడు తారక్. ఇప్పుడు దేవర గెటప్లో ఎర్ర సముద్రం మీద తాను రాసిన శాసనాలు ఏంటో టీజర్ ద్వారా చూపించే ప్రయత్నం చేశాడు. సక్సెస్ఫుల్ కాంబోగా కొరటాల శివ, ఎన్టీఆర్ ఇప్పుడు తమ రెండో సినిమాను భారీగా ప్లాన్ చేశారు. జనతా గ్యారేజ్ సినిమాతో తమ జోడీ చేసిన బాక్సాఫీస్ రికార్డులు తెలుగు థియేటర్లు ఇంకా మర్చిపోలేదు. ఇప్పుడు దేవర అనే క్యాచీ టైటిల్తో మరోసారి టికెట్ల యజ్ఞానికి ఆజ్యం పోస్తున్నారు. ఐదు భాషల్లో విడుదలైన టీజర్ మిలియన్ వ్యూస్తో దూసుకెళ్తోంది. ఎన్టీఆర్ యాక్టింగ్ కేపబిలిటీస్కి కొరటాల సిరా చుక్కలు కెరటాల్లా పోటీ పడబోతున్నాయి అని తెలుస్తోంది. ఏప్రిల్లో విడుదలకు సిద్ధమైన దేవర మొదటి భాగం మొదటి నుంచి కూడా మంచి అప్లాజ్ని మూటగట్టుకుంది. బలహీనుడి వెనకాల జనతా గ్యారేజ్ ఉన్నట్టు ఇప్పుడు ఎర్ర సముద్రం తీర ప్రాంతంలో దేవర అనే కాపరి కాచుకొని కూర్చున్నాడు. మొత్తానికి టీజర్ చూసిన అభిమానులు ఎన్టీఆర్కి పాలాభిషేకాలు చేస్తూ ఇండస్ట్రీ హిట్ కన్ఫర్మ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.